వ్యవసాయం ముమ్మరంగా ఉన్న నేపథ్యంలో యూరియా ప్రధాన సమస్యగా మారింది. యూరియాకు డిమాండ్ ఏర్పడడంతో రైతులు ఆర్బీకేలకు పరుగులు తీస్తున్నారు. ఈ క్రమంలో అల్లూరు ఎస్ఎంవీఎస్ సహకార పరపతి సంఘంలో యూరియా కోసం రైతులు బారులు తీశారు. కొంతమంది రైతులు ఆందోళన చేపట్టారు. బడా రైతులకు మాత్రమే యూరియా ఎన్ని బ్యాగులు కావాలంటే అన్ని ఇస్తున్నారని, ఎకరా రెండెకరాల రైతులకు మాత్రం అడిగినా కూడా ఇవ్వటం లేదని విమర్శించారు. దీనికి స్పందించిన సహకార సంఘం అధ్యక్షుడు మేడ శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ, వచ్చిన యూరియా చిన్న సన్నకారు రైతులతో పాటు పెద్ద రైతులకు కూడా సర్దుబాటు చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడిందని, ఈ క్రమంలో కొంతమేర ఆలస్యం జరిగిందని, ఇందుకు రైతులు విమర్శనాత్మకంగా మాట్లాడటం సరికాదని అన్నారు. అనంతరం అందరి ఆధార్ కార్డులను సేకరించి వారికి యూరియా అందేలా వారు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
లేదు ఇంకో దగ్గర ఎత్తుకోపోతా, ఆ సొసైటీలో ఎత్తుకోపోయా నిన్న.
బాబా ఆ పంతులు దండం పెట్టి నేను వెళ్తాను స్వామి, నన్ను తరివేయండి అని అంటున్నాడు. ఇప్పుడు మీరు మనిషికి ఒక మాట మాట్లాడితే అతను వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నాడు.
ఆయన పోయేదాన్ని మాకేం సంబంధం అన్నా, పోతే పోమను, ఉంటే ఉండమనా.
అందరూ ఓర్చుకొని మీలాగా ఉండరు కదా.
మేము అడిగేది ఎంత? 2 ఎకరాలు కయ్యి.
ఇప్పుడు.
నేను నిన్నటి నుంచి తిరుగుతూ ఉండా. 3 లోడ్లు దింపారు ఈడ. 3 లోడ్లు దింపిన కాడి నుంచి వాళ్ళు ఉదయం వచ్చా చీకటితో, మళ్ళా మధ్యాహ్నం వచ్చా, ఇప్పుడు వచ్చా. వచ్చిన కాడి నుంచి వాళ్ళు అలా పెట్టుకొని ఆధార్ కార్డులు కూడా తీసుకోకుండా లోపల కూర్చొని మాట్లాడుకొని ఇప్పుడు అదేమంటే ఆధార్ కార్డు తీయమంటారు. ఇప్పుడు వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. ఆడ వాళ్ళు ఎవరెవరు కావాలో వాళ్ళ వాళ్ళకి పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. చెప్పాలి కదా, బళ్ళన్నీ బయట పెట్టండి, అదేమంటే పోయినాయి అది వాళ్ళకి తెలియదా? పోయేది లేనిదే వాళ్ళు ఉన్నారు, లోపల లేరు మనుషులే. నాకు ఉండేది 2 ఎకరాలు కయ్యి, 2 కట్టలు పిండి కట్టలు ఇచ్చేదానికి వాళ్ళు బాధపడిపోతూ ఉన్నారు. అదేమంటే నువ్వు డిఏపి తీసుకున్నావా, యూరియా తీసుకున్నావా, ఏం తీసుకోవాలా, నువ్వు దేనికి వచ్చావని మాట్లాడుతున్నారు వాళ్ళు.